Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ప్రేక్షకులకి నా నమస్కారం. వివేకానందుని సింహగర్జనం భారత యువత వినుమా, వజ్రపాతమిది అగ్నిమంత్రమిది దివ్య తేజమిది కనుమా. వివేకానందుని సింహగర్జనం భారత యువత వినుమా, వజ్రపాతమిది అగ్నిమంత్రమిది దివ్య తేజమిది కనుమా. సుమారు 150 సంవత్సరాల క్రితం ఒక దివ్య సింహం గర్జించింది. ఆ దివ్య సింహమే స్వామి వివేకానందుడు. అది భారతీయ యువత. ఆయన ఎన్నో కళలు, ఆశయాలు అన్నీ ఆయన యువత మీదే ఎక్కువ ఆయనకి, ఆయన యువతనే ఎక్కువ ప్రోత్సాహం ఇచ్చేవారు. అది ఆయన కళలన్నీ వాళ్ళ వల్లనే తీరుతాయని ఆయనకు ఒక గొప్ప నమ్మకం. వాళ్ళకి చెప్తున్నారు అనమాట. లేచి సింహ గర్జన చేశారు. అది ఆ గర్జన ఎలాగంటే అది వజ్రపాతం లాంటిది. వజ్రపాతం అది అజ్ఞానం యొక్క కోటగోడల్ని బద్దలు కొట్టేసే ఒక వజ్రాయుధం దెబ్బ అలాంటిది. అలాంటి గర్జన ఆయనది. అగ్ని మంత్రం మన కోరికలు, మన బలహీనతలు, మన అన్నీ దహించేసే మంత్రం. ఏంటి ఆ మంత్రం? ఆయన పేరే ఒక మంత్రం, అగ్ని మంత్రం. అంటే అగ్ని సకల చెడు ఇదిని దహించేసే అగ్నికి శక్తి ఉంది. ఆ శక్తివంతమైన మంత్రం. ఆయన పేరు చెప్తేనే ఆ బలహీనతలన్నీ పారిపోయేలాంటి శక్తి ఆ పేరుకుంది. ఆ దివ్య తేజస్సు ఆ సప్తర్షి మండలం నుంచి దిగి వచ్చి మన ప్రపంచాన్ని ఆవరించింది. ఆ దివ్య తేజస్సు అది ఇప్పటికీ ఆవరించే ఉంది. అది మనం కనుగొనాలి. ఇనుప కండరాలు కునరమ్ములు వజ్ర సంకల్పము కావలెనోయ్, బలమే జీవనము దైన్యమై మృత్యువు పిరికి రోదని కవలదోయ్. ఇనుప కండరాలు కునరమ్ములు వజ్ర సంకల్పము కావలెనోయ్, బలమే జీవనము దైన్యమే మృత్యువు పిరికి రోదని కవలదోయ్ అని అన్నారు. పిరికి రోదన వద్దు, బలమే జీవనము దైన్యమే మృత్యువు అన్నారు ఆయన. Strength is life, weakness is death.
ఆ పిరికి రోదనలు, ఆయన బలహీనుణ్ణి, నేనేమి చేయలేను, ఏమి సాధించలేను, నా వల్ల కాదు, ఇవి అన్నీ ఆయనకి ఇష్టం లేని మాటలు. బలమే జీవనం అన్నారు. ఎవరైతే ఆ strength కలిగి ఉంటారో, ఆ బలం కలిగి ఉంటారో వాళ్ళే జీవితులు అంటారు ఎప్పుడు కూడా. వజ్ర సంకల్పము, నేను నా బలహీనతల్ని జయించి నేను ఒక దృఢ సంకల్పంతో అనుకున్నది సాధిస్తాను. ఆ సాధించడం ఏది సాధించాలో కూడా ఆయనే చెప్పారు. Arise awake, stop not till the goal is reached. లేవండి, మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి. ఆ గమ్యం ఏంటి మనకి ముందు చెప్పుకుందాం. ఆ ఇనుప కండరాలు, ఉక్కు నరములు, అంటే అంత శక్తి కావాలి మనిషిలో. ఆ శక్తి మనలోనే ఉంది, మనం తెలుసుకుంటే అది ఆ శక్తి బహిర్గతం అవుతుంది, ప్రకటించడం అవుతుంది. ప్రతి జీవితం తాలూకు ప్రతి విషయంలోనూ మనం ఆ శక్తిని ప్రకటించగలుగుతాం, దివ్యత్వాన్ని. ఇది ఆయన అంటారు. పిరికి రోదన కుదరదు, అదే పాపం అంటారు. పాపం అంటే స్వామీజీ దృష్టిలో పిరికితనమే పాపం, మహాపాపం, అది ఇంకే పాపం లేదు అని అంటారు. శక్తి సర్వస్వం నీలో కలదు, సకలము నీకు సంభవము. శక్తి సర్వస్వము నీలో కలదు, సకలము నీకు సంభవము. ఆది పరాశక్తి అమృతపుత్ర, ఆదమరచి ఇక నిదురపోకుమా. ఆది పరాశక్తి అమృతపుత్ర, ఆదమరచి ఇక నిదురపోకుమా. ఉత్తిష్ఠ జాగ్రత్త లే మా యువత, ఆత్మశ్రద్ధతో పదముందుకు ఇక. సంకెళ్లను ఛేదించు, బంధాలను ఖండించు. స్వామీజీ, ఆ శక్తి సర్వస్వం నీలోనే ఉంది, ఎక్కడ వెతుకుతావు? అందరికి ఎక్కడికి ఎందుకు పరుగులు పెడతావు? అంతా నీలోనే ఉంది. అది ఏది, you can do, all power is within you, you can do whatever you want, you can do anything, everything అంటారు స్వామీజీ. శక్తి సర్వస్వం నీలోనే ఉంది, సకలము నీకు సంభవము, నువ్వు అనుకున్నది సాధించగలవు. ఎలాగా? ఆది పరాశక్తి అమృతపుత్రుడు. నువ్వెవరు అనుకుంటున్నావు? నువ్వు మామూలు మనిషిని అనుకుని నాకు శక్తి కొంతే ఉంది, నా వల్ల ఇంతే అవుతుంది అని మనకి మనం బలహీనపరుచుకుంటూ ఉంటున్నాం. కానీ అమృతపుత్రుడివి అన్నారు. ఆది పరాశక్తి మనం, ఆ భగవంతుడి బిడ్డలు. భగవంతుడికి ఎంత శక్తి ఉందో మనకి కూడా అదే శక్తి ఉంది. అది మనం గ్రహించక ఎన్నో బలహీనతలకు లోనయ్యి జీవితాలు మనం చాలా భారంగా గడుపుతున్నాం. ఆది లే అంటారు, ఆది పరాశక్తి అమృతపుత్రుడు నువ్వు, ఇంకా చాలు ఆ నిద్ర, అజ్ఞానపు నిద్ర చాలు, లే అని. ఉత్తిష్ట జాగ్రత్త లేమా యువత, లే, ఇంకా లే, లేచి ఆ అజ్ఞానం నుంచి నువ్వెవరో నువ్వు తెలుసుకుని నువ్వు ఆ శక్తిని ప్రకటించు, ప్రతి ఆ దివ్యత్వాన్ని ప్రకటించు అంటారు. సంకెళ్లను ఛేదించు, బంధాలను ఖండించు. ఆ సంకెళ్ళు మనకి మనమే వేసుకుంటున్నాం. ఆ పిరికితనం, అజ్ఞానం, ఇవన్నీ బలహీనతలు అనే సంకెళ్లను మనమే వేసుకొని వాటిని తెంచుకోలేక ఎవరినో అందరినీ బతిమాలాడుకుంటూ ఉంటాం. ఆ శక్తిని ఇవ్వండి, మీరుంటే శక్తి ఉంటుంది, నాకు శక్తి కావాలి, నాకు ధైర్యం లేదు, నాకు అన్నీ అని అందరినీ అడుగుతూ తిరుగుతూ ఉంటాం జీవితకాలాన్ని. ఎప్పుడైతే ఈ పిరికితనం సంకెళ్ళు అవి సంకెళ్ళు అని గుర్తించిన రోజు మనం అవి తెంచుకుంటాం. ఆ బంధాలు, అవే బంధాలు, మన బలహీనతలే మన బంధాలు అవుతాయి. ఖండించమన్నారు స్వామీజీ. స్వామీజీ దీవెన వినుమా, నిజ దివ్యత్వము కనుమా. స్వామీజీ మన అందరినీ దీవించారు. ఏ దీవెన? మీ అందరూ కూడా మీ దివ్యత్వాన్ని మీరు తెలుసుకుని జీవితాన్ని సఫలం చేసుకోండి. ఆ దివ్యత్వం తెలుసుకున్న రోజు మనం జీవితం ఎలా గడపాలో మనకి అర్థమవుతుంది. ఆ గడిపితే మనం జీవితాన్ని, ఆ దివ్యత్వాన్ని మనం పొందిన రోజు మన జీవితాన్ని మనం సరైన మార్గంలో నడుపుకుంటూ ఎంతమంది జీవితాలకి కూడా మనం ఒక సహాయం చేయొచ్చు. వాళ్ళని కూడా ఆ దివ్యత్వాన్ని తెలుసుకునేలాగా మనం మనతో పాటు నడిపించవచ్చు. ఇవన్నీ సాధ్యం స్వామీజీ యొక్క ఆయన కళ, ఆయన ఆదర్శం, ఆయన ఆశయం మనం కనుక తెలుసుకుంటే. జయ రామకృష్ణ.